Hi friends, welcome back to our channel. ఈరోజు సొరకాయ curry, chapati and morning tiffin అండి. ఇది చాలా మంచిది హెల్త్కి. సొరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచి వేసేయండి, టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి కూడా వేగిన తర్వాత ఆనియన్స్ ఇవన్నీ వేగిన తర్వాత సొరకాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మగ్గాలి. కాసేపు ప్లేట్ మూసి మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత తీసి కొంచెం టమాటోస్ కూడా యాడ్ చేయాలండి. టమాటోస్ యాడ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి మళ్ళీ కాసేపు బాగా ఉడకాలి. ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. టమాటోస్ కూడా సాఫ్ట్గా మగ్గాలి, మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ మంచిగా మగ్గిన తర్వాత మీకు కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేయండి, గ్రేవీలా ఉంటుంది. వాటర్ వద్దంటే అసలు వాటర్ వేయొద్దండి, టమాటోతోనే మగ్గిపోయి కర్రీ దగ్గరకు ఉంటుంది. అంతా ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసి కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి.
సొరకాయలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సొరకాయ జ్యూసు, సొరకాయ తప్లండి, సొరకాయతో చాలా రకాలు తయారు చేయొచ్చండి.
ఇంతే అండి.
ఇది ఒక కర్రీ రెసిపీ.
సొరకాయ కర్రీ చాలా మంచిదండి.
ఆఫ్టర్నూన్ వచ్చేసి
మనం టమాటో పప్పు, కారం పప్పు అండి. ఆ గ్లాస్ టమాటోస్, ఉల్లిగడ్డ, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఒక్కసారి వేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి మంచిగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేయాలండి.
పప్పు చేస్తున్నాం. టమాటోతో
స్టవ్ మీద పెట్టేసి పప్పు ఉడికిన తర్వాత చూడండి, పప్పు ఉడికి తీసిన తర్వాత కాసేపు స్టవ్ మీద ఉంచండి, మంచి టేస్ట్ ఉంటుంది. మళ్ళీ స్టవ్ మీద ఉడకాలి పప్పు. జస్ట్ ఉడికినా సరే కొద్దిసేపు ఉడకనివ్వండి. తర్వాత అవి తాలింపు గింజలు అండి. తాలింపు కోసం ఒట్టిమిరపకాయలకు బదులు మనం ఊరు మిరపకాయలు యూస్ చేస్తున్నాం. కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి తాలింపు పెట్టి ఊరు మిరపకాయలు అండి, అవి టేస్ట్ బాగుంటాయి. ఊరు మిరపకాయలు కూడా అంతా వేగిన తర్వాత పప్పు కాసేపు ఉడికి తీసిన తర్వాత ఈ తాలింపు అంతా దాంట్లో వేసేయండి. అంతే, టమాటో కారం పప్పు రెడీ అండి. చాలా బాగుంటుంది. ఆఫ్టర్నూన్కి అది ఈవినింగ్ కోసం స్నాక్స్ మంచిదండి హెల్త్కి.
ఈవినింగ్ స్నాక్ అండి, సొరకాయ హల్వా చాలా
ఫస్ట్ జీడిపప్పు వేసి పక్కన దూరగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని అదే నూనె కాదండి, సారీ, నెయ్యిలో జీడిపప్పు వేసి బాగా మగ్గిన తర్వాత దంచి పెట్టుకోవాలండి.
యాలుక్కాయలు
యాలుక్కాయలు దంచి పెట్టుకొని నెయ్యిలో బాగా సొరకాయ వేగిన తర్వాత తీసి మంచిగా యాలుక్కాయలు, పాలు యాడ్ చేయాలండి. పాలల్లో సొరకాయ బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత, దగ్గర ఉడికిన తర్వాత అప్పుడు షుగర్ వేయాలండి. షుగర్ కూడా బాగా పాకం రావాలి, సొరకాయ అంతా దగ్గరగా కావాలండి. సొరకాయ దగ్గర అయితేనే టేస్ట్ బాగుంటుంది. మంచిగా దగ్గర అయిన తర్వాత యాలుక్కాయ పొడి ఇప్పుడు యాడ్ చేయండి. అది పాలేసి ఉడికిన తర్వాత అంత దగ్గర అయిన తర్వాత మళ్ళీ షుగర్ వేసినప్పుడు లూజ్గా అయిపోతుంది అది.
లూజ్గా అయిపోతే ఏం పర్లేదండి. మళ్ళీ ఆ చక్కెర పాకంలో సొరకాయ అంతా మగ్గాలి. మగ్గి ఆ చక్కెర పాకం అంతా కలిసి సొరకాయకి పట్టుకున్నప్పుడు పాకంలాగా వస్తుంది. అలా ఉంటే బాగుంటుందండి. కొంచెం పాకంలాగా వచ్చిన తర్వాతనే యాలుక్కాయ పొడి అవన్నీ యాడ్ చేయండి. జీడిపప్పు కూడా యాడ్ చేసేయండి. పాకం వచ్చిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేయండి. పాకం రాకముందే ఆఫ్ చేస్తే టేస్ట్ ఉండదు. బాగా దగ్గర పాకం రావాలి, వస్తేనే అది బాగుంటుందండి halwa.
Please subscribe to my channel. Thank you.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ హల్వా చాలా బాగుంటుంది.
Thank you to all.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.